ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి నీ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇవ్వమ్మా, నేను మాట్లాడతాను అని చెప్పి లీలావతి అనన్యకు చెప్తూ ఉంటుంది. అనన్య తన ఫ్రెండ్ మమతకు ఫోన్ చేసి లీలావతికి ఇస్తుంది. అమ్మ, ఒక్కసారి నువ్వు మా ఇంటికి వస్తావా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. వస్తానంటీ అని చెప్పి మమత చెప్తుంది. ఇక అనన్య ఫ్రెండ్ అనన్య వాళ్ళ ఇంటికి రాగానే నీకోసమే ఎదురు చూస్తున్నానే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటి విషయం అని చెప్పి మమత అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇదంతా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. దేని గురించి అడుగుతున్నారంటే అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటుంది. మా అక్క నీకు నగలిస్తే నువ్వు ఎవరో దొంగకిచ్చి నగలు పంపించడం ఏంటి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు నాకు నగలెప్పుడిచ్చావే అని చెప్పి అనన్యను తన ఫ్రెండ్ మమత అడుగుతూ ఉంటుంది. ఏయ్ నువ్వే కదవే నిన్న వచ్చి నా దగ్గర నుంచి నగలు తీసుకెళ్ళావు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నువ్వు నాకెప్పుడు నగలిచ్చావు, ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు ఆంటీ, నాకు అనన్య ఏ నగలు ఇవ్వలేదని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఎందుకే మాట మారుస్తున్నావు, ఎందుకే అబద్ధం చెప్తున్నారు, ఎవరు అరమన్నారా ఈ నాటకం అని చెప్పి అనన్య తన ఫ్రెండ్ని అడుగుతూ ఉంటే ఆనంద భైరవి సోఫాలో కూర్చుని ఏయ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆనంద పిలుపుకు అందరూ కూడా ఉలిక్కిపడి షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.